Dear aspirants, so మనం INDIAN POLITY సంబంధించినటువంటి కాన్సెప్ట్ గురించి అనేది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. సో the preamble అంటున్నాం, the preamble of Indian constitution. So భారత రాజ్యాంగం సంబంధించినటువంటి, భారత రాజ్యాంగంలో ఉండేటువంటి ప్రవేశిక గురించి అనేటువంటి కాన్సెప్ట్ అనేది మనం చాలా క్లారిటీగా ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది. సో ప్రవేశిక అనేటువంటి కాన్సెప్ట్ అనేది మనం మాట్లాడేటప్పుడు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ప్రియాంబుల్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఎటువంటి క్వశ్చన్స్ అనేవి ఇస్తున్నారు. సో మనం ఈ క్లాస్లో అయితే కాన్సెప్ట్ మొత్తం మాట్లాడతాం. సో కాన్సెప్ట్ అనేది మాట్లాడడమే కాకుండా సో కాన్సెప్ట్ని బేస్ చేసుకుంటూ ఎగ్జామినర్ ప్రీవియస్లో ఎటువంటి క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు చూడడం జరుగుతుంది. సో ఇక్కడ ఒక క్వశ్చన్ గమనించే ప్రయత్నం చేయండి. సో వాడు అనేది ఏమిటి అంటే, what is the preamble of the Indian constitution? అంటే భారత రాజ్యాంగం యొక్క ప్రవేశిక అనేది వేటితో ప్రారంభం అవుతుంది అని ఎగ్జామినర్ క్వశ్చన్ అడగడం జరిగింది. సో భారత రాజ్యాంగ ప్రవేశిక అంటే ఏమిటి అసలు? భారత రాజ్యాంగ ప్రవేశిక అంటే ఏమిటి? The opening statement of the constitution, the body of the constitution, the conclusion of the constitution, the amendment of the constitution. So రాజ్యాంగ ప్రవేశిక అనేది ఏమిటి, దేనిని సూచిస్తుంది, లేదా రాజ్యాంగ ప్రవేశిక అంటే ఏమిటి అంటున్నాం. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆన్సర్ అనేది ఏమవుతుందంటే, సో మనకి ఈ యొక్క భారత రాజ్యాంగ ప్రవేశిక అంటే ఏంటంటే రాజ్యాంగం యొక్క, సో రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం యొక్క ప్రారంభ ప్రకటన అని చెప్తాం మనం. సో రాజ్యాంగం యొక్క ప్రారంభ ప్రకటన అని దేన్ని అంటాము అంటే ప్రవేశికని అనటం జరుగుతుంది. సో మీకు తెలుసు కదా, సో భారత రాజ్యాంగంలో ఉండేటువంటి మొత్తం సారాంశం ఏదైతే ఉందో, సో ఇది మనం రాజ్యాంగము అనుకుంటే, సో ఈ రాజ్యాంగంలో ఉండేటువంటి సారాంశం ఏదైతే ఉందో ఆ సారాంశం అంతటిని, రాజ్యాంగంలో ఉండేటువంటి సారాంశం అంతటిని ఒకే ఒక్క మాటలో చెప్పొచ్చు, అదే మనకేమిటంటే ప్రవేశిక. కాబట్టి ప్రవేశికతో మన రాజ్యాంగం అనేది ప్రారంభం అవుతుంది. సో ప్రవేశికతో మన రాజ్యాంగం అనేది ప్రారంభం అవుతుంది కాబట్టి సో ఇక్కడ ఏమంటున్నామంటే రాజ్యాంగం యొక్క ప్రారంభ ప్రకటన. సో రాజ్యాంగం యొక్క ప్రారంభ ప్రకటననే మనం ఇక్కడ ఏమంటున్నామంటే ప్రవేశిక అని పిలుస్తున్నాం మనం.
రైట్? సెకండ్ క్వశ్చన్ గమనించండి. సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా అడిగే అవకాశం అనేది ఉంటుంది. సో సెకండ్ క్వశ్చన్ ఏమిస్తున్నామంటే, పీఠికలో రిపబ్లిక్ అనే పదానికి అర్థం ఏమిటి అంటున్నారు. So what does the term republic mean in the preamble? అంటే ప్రియాంబుల్ అనే కాన్సెప్ట్లో రిపబ్లిక్ అనే పదానికి అర్థం ఏమొస్తుంది? సో దేశ అధినేత చక్రవర్తి ఉన్న ప్రభుత్వం, దేశ అధినేతగా అధ్యక్షుడు ఉన్న ప్రభుత్వం, దేశ అధినేతగా ప్రధానమంత్రి ఉన్న ప్రభుత్వం, దేశ నేతగా నియంత ఉన్న ప్రభుత్వం. సో మనకి నియంత కాదు, ప్రధానమంత్రి అనేది ఫస్ట్ పర్సన్ కాబట్టి కాదు ఈయన. సో చక్రవర్తి కాదు, చక్రవర్తి అనేది ఓన్లీ మనకి ఏంటి, మనకి ఏ గవర్నమెంట్ లో మనకి అంటే ఒక వంశపారపర్యంగా వస్తేనే చక్రవర్తి ఉంటారు. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే దేశ అధినేతగా అధ్యక్షుడు ఉండేటువంటి ప్రభుత్వాన్ని ఇక్కడ ఏమంటున్నామంటే మనం రిపబ్లిక్ అంటున్నాం. సో రిపబ్లిక్ అనేటువంటి వర్డ్ని గమనించే ప్రయత్నం చేయండి. సో రిపబ్లిక్ అనేటువంటి వర్డ్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి మీనింగ్ మనకి ఏమొస్తుంది అంటే, సో రిపబ్లిక్ లో అనే ఉండేటువంటి వర్డ్ ఎవ్రీ 5 ఇయర్స్కి అంటే ప్రతి 5 సంవత్సరాలు ఏవైతే ఉంటాయో ప్రతి 5 సంవత్సరాల తర్వాత దేశ అధ్యక్షుడు ఒక కొత్తగా ఎన్నికల ద్వారా నియమించడం అనేది జరుగుతుంది. అలా నియమించడాన్నే ఇక్కడ ఏమంటున్నామంటే రిపబ్లిక్ అనేసి పిలవడం జరుగుతుంది. సో ఇటువంటి క్వశ్చన్స్ అనేవి అడుగుతుంటారు. సో మరొక క్వశ్చన్ కూడా మీరు గమనించే ప్రయత్నం చేయండి ఇక్కడ. సో మరొక క్వశ్చన్ ఇక్కడ ఏమంటున్నామంటే, భారత రాజ్యాంగ ప్రవేశికలు ఈ క్రింది లక్ష్యాలలో ఏది పొందుపరచబడలేదు అన్నారు ఇక్కడ. So which one of the following objectives is not embodied in the preamble to the Constitution of India? అంటే భారత రాజ్యాంగ ప్రవేశికలు ఒక దానిని గురించి అనేది మనకి ఇక్కడ చెప్పలేదు, పొందుపరచబడలేదు. దేంటి? ఆలోచనలో స్వేచ్ఛ, ఆర్థిక స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, విశ్వాస స్వేచ్ఛ. అంటే భారత రాజ్యాంగ ప్రవేశిక స్వేచ్ఛ గురించి అనేది చెప్పింది మనకి, స్వేచ్ఛ గురించి. సో ఆలోచనలో స్వేచ్ఛ గురించి అనేది చెప్పింది. సో స్పీచ్ అంటే భావ ప్రకటనలో స్వేచ్ఛ గురించి చెప్పింది. సో విశ్వాసంలో స్వేచ్ఛ గురించి చెప్పింది. కానీ రాజ్యాంగ ప్రవేశిక ఎందులో స్వేచ్ఛ గురించి, ఏ స్వేచ్ఛ గురించి పేర్కొనలేదు అంటే ఆర్థిక స్వేచ్ఛ గురించి అనేది పేర్కొనలేదు. కాబట్టి మనకి ఆన్సర్ ఏమవుతుందంటే సో ఎకనామిక్ లిబర్టీ గురించి ప్రియాంబుల్లో పేర్కొనబడలేదు. సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగే అవకాశం ఉంటుందండి.
ప్రవేశిక నుండి మోర్ దెన్ క్వశ్చన్స్ అనేవి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా వస్తుంటాయి. సో ఇప్పుడు మనం ఇటువంటి క్వశ్చన్స్ ఎన్ని చేసినా కూడా పెద్ద ఉపయోగం అనేది మనకి ఏమీ ఉండదు. ఎందుకు అంటే ఒక కాన్సెప్ట్ మొత్తాన్ని చాలా క్లారిటీగా మనం అర్థం చేసుకొని ఆ కాన్సెప్ట్ బేస్ మీద ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చినా కూడా మనం ఆన్సర్ చేయడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు కాన్సెప్ట్కి అనేది ప్రాధాన్యత ఇస్తాము. ఇటువంటి క్వశ్చన్లు ఒక 100 చేసినా కూడా 101 క్వశ్చన్ అనేది మళ్ళీ ఎలా ఉంటుందంటే మనకు కొత్తగానే ఉంటుంది. సో మనం ఏం చేస్తామంటే సో కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ అనేది మొత్తాన్ని మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో కాన్సెప్ట్ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ ఏం చేస్తానంటే MCQs అనేవి డిస్కషన్ చేస్తాను. ఇప్పుడు కాన్సెప్ట్లో ఉండేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి MCQs లో కవర్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో రైట్, ఇప్పుడు ఒకసారి చూసుకోండి. సో ఫస్ట్ కాన్సెప్ట్ మనం ఏం నేర్చుకుంటాము అంటే గుర్తుపెట్టుకోండి. So first concept meaning of the preamble to the Indian constitution. అసలు రాజ్యాంగ ప్రవేశిక యొక్క అర్థము గురించి నేర్చుకుంటాం మనం. సో రాజ్యాంగ ప్రవేశికకు ఉండేటువంటి అర్థం గురించి, అసలు ప్రవేశిక అంటే ఏంటనే ఒక మీనింగ్ నేర్చుకుంటాం. గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగ ప్రవేశిక అంటే చాలా క్లారిటీగా ఏంటంటే దీనికి చాలా రకాలైనటువంటి పేర్లు అనేవి ఉన్నాయి మనకి. సో దీనికి ముందు మాట అంటాం మనం, సో పీఠిక అంటాం, అవతారిక అంటాం. సో ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నేమ్స్ అనేవి మనకి ప్రవేశికకు అనేవి ఉన్నాయి. సరే, ఏది ఏమైనప్పుడు కూడా దీన్ని మనం ఏ విధంగా ట్రీట్ చేస్తాము అంటే రాజ్యాంగానికి ఇది ఒక పరిచయ పత్రముగా ట్రీట్ చేయడం జరుగుతుంది. So introduction of Indian constitution అంటాం. సో ప్రవేశిక అనేది ఏదైతే ఉందో ఆ ప్రవేశిక అనేది ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క ఇంట్రడక్షన్ గా చెప్తాం మనం. కాబట్టి రాజ్యాంగ ప్రవేశిక అనేది రాజ్యాంగానికి ఒక పరిచయ పత్రము లేదా ఒక ముందు మాట అనే దాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా రాజ్యాంగంలో ఉండేటువంటి మొత్తం సారాంశము ఏదైతే ఉంటుందో ఆ సారాంశం మొత్తాన్ని కూడా ప్రధానంగా దేంట్లో మనం చెప్తాము అంటే ప్రవేశిక అనే కాన్సెప్ట్లో అనేది చెప్తాము. అంటే రాజ్యాంగం, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక మూవీ చూసారు అనుకుందాం. సో మూవీ ఒక 2.5 అవర్స్ అనేది మీరు చూస్తే 2.5 అవర్స్ వచ్చి కూడా మన ఫ్రెండ్కి అనేది చెప్పం. జస్ట్ మనం ఏంటి ఆ మూవీ యొక్క మెయిన్ థీమ్ అనేది చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కూడా ఏంటి రాజ్యాంగంలో ఉండేటువంటి 395 ఆర్టికల్స్, రాజ్యాంగం పొందుపరిచినప్పుడు ఉండేటువంటి 8 షెడ్యూల్స్, రాజ్యాంగం అమల్లోకి వచ్చేటప్పుడు ఉండేటువంటి 22 పార్ట్స్ ఏవైతే ఉంటాయో అందులో ఉండేటువంటి మొత్తము సారాంశాన్ని, సో ఎసెన్సీ మొత్తాన్ని కూడా మనం ఒక్క మాటలో ఎక్కడ చెప్తాము అంటే ప్రవేశికలో చెప్తాము. కాబట్టి ఇంత గొప్ప అర్థం ప్రవేశిక అనేది మనకి ఇస్తుంది. కాబట్టి సో ప్రజల యొక్క ఆదర్శాలకు, ప్రజల యొక్క ఆకాంక్షలకు ఇది పాటు పడుతుంది. సో ప్రవేశిక అనేది దేనికోసం అంటే ప్రజలకు సంబంధించిన ఆదర్శాల కోసం, ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చుకోవడం కోసం ప్రవేశిక అనేది మనకు ఉపయోగపడుతుంది అనేది ఫస్ట్ పాయింట్ నేర్చుకోవాలి ఇంట్రడక్షన్ మనం. సెకండ్ వన్ ఏమంటున్నాం మనం, రాజ్యాంగ ప్రవేశిక యొక్క అర్థాన్ని వివరిస్తూ ఒక ప్రముఖమైనటువంటి న్యాయవాది ఎన్ఏ పాల్కీవాలా అంటున్నాం మనం. సో ఎన్ఏ పాల్కీవాలా ఏం చెప్తున్నాం, 1 మినిట్ అండి. So NA Palkhivala. So NA Palkhivala అనేటువంటి వ్యక్తి ఏమంటారు అంటే, సో ఇది భారత రాజ్యాంగము అనేది ఉన్నట్లయితే ఇది ఒక రాజ్యాంగానికి, సో ఇది ఒక రాజ్యాంగానికి ఒక ఐడెంటిటీ కార్డ్, సో ఒక గుర్తింపు కార్డు, రాజ్యాంగానికి ఇది ఒక గుర్తింపు కార్డు వంటిది అని ప్రవేశిక గురించి సో ప్రముఖ న్యాయవాది, ఎన్కే పాల్కీవాలా అనేది దీని గురించి చెప్పడం జరిగింది. దేని గురించి? ప్రవేశిక గురించి. అంతేకాకుండా కేఎం మున్షి, ఈ యొక్క కేఎం మున్షి అనేటువంటి పర్సన్ ఎవరైతే ఉంటారో ఈ కేఎం మున్షి ఇది ఒక రాజ్యాంగ రాజకీయ జాతక చక్రం అని దేని గురించి అనేది వివరించడం జరిగిందంటే ప్రవేశిక గురించి అనేది వివరించడం జరిగింది. సో ఇంట్రడక్షన్ ఒకసారి రివిజన్ చేయండి, నేను ఒక 1 మినిట్లో మళ్ళీ మీకు టేకప్ చేసుకుంటా క్లాస్ని.
సో ఇక్కడ ఏమంటున్నామంటే సో ఎన్ఏ యొక్క ఎన్ఏ పాల్కీవాలా, సో ఎన్ఏ పాల్కీవాలా ఏమంటున్నారంటే ప్రవేశిక అనేది ఒక రాజ్యాంగ గుర్తింపు కార్డు వంటిది అంటున్నారు. సో కేఎం మున్షి ఏమంటున్నారు అంటే సో రాజ్యాంగ రాజకీయ జాతకం వంటిది ఈ ప్రవేశిక అని చెప్తున్నారు. సో ఇంట్రడక్షన్లో ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కాన్సెప్ట్ అనేది చూడండి. అసలు ఇంత ప్రవేశిక అని అంటున్నాం కదా, ఇటువంటి ప్రవేశిక యొక్క చారిత్రక నేపథ్యము ఏమిటి, ప్రవేశిక యొక్క చారిత్రక నేపథ్యము అనేది ఏమిటి అనేది ఒకసారి మనం చూద్దాం. అంటే ప్రవేశిక అనేది ఏ విధంగా రూపొందించారు, ఏ విధంగా రూపొందించవలసి వచ్చింది అనేది మనం చూడటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రవేశికకు సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యం బేసిక్గా ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ప్రవేశిక అనేది ఈ యొక్క ప్రవేశిక అనేది ప్రధానంగా చూసుకున్నట్లయితే అసలు ఏ టైంలో రూపొందించారంటే మీకు బాగా గుర్తుండాలి. సో రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగ రచన కోసం కొన్ని సమావేశాలు అనేది జరుపుతుంది. ఆ సమావేశాలు జరుపుతున్నటువంటి నేపథ్యంలో సో 1946 December 9, so 1946 December 9 మనకి కాన్స్టిట్యూషన్ అసెంబ్లీకి సంబంధించిన మొదటి సమావేశం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క మొదటి సమావేశము అనేది జరుగుతున్నటువంటి సందర్భంలో, సో ఈ యొక్క మొదటి సమావేశం జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రధానంగా ఇక్కడ ఏమవుతుందంటే నెహ్రూ గారు భావి భారత రాజ్యాంగము అనేది ఎట్లా ఉండాలి, సో భావి భారత రాజ్యాంగం ఎట్లా ఉంటే బాగుంటుంది అనే దాంతో సో ఆ యొక్క మొదటి సమావేశంలో భాగంగా so December 13, so December 13, so 1946 to December 13, 1946 Nehru గారు సో రాజ్యాంగ సభలో ఒక లక్ష్యాలు మరియు తీర్మానము అనేది ప్రతిపాదించటం జరిగింది.
గుర్తుపెట్టుకోండి. సో నెహ్రూ గారు భావి భారత రాజ్యాంగము అనేది ఎట్లా ఉండాలి అని ఒక విషయాన్ని, లక్ష్యాలు తీర్మానాన్ని ఏం చేశారంటే రూపొందించడము అనేది జరిగింది. లక్ష్యాలు తీర్మానాన్ని ప్రతిపాదించారు. ఈ లక్ష్యాలు తీర్మానం ఏదైతే ప్రతిపాదించారో ఆ యొక్క ప్రతిపాదించిన ఆ తీర్మానాన్ని సో 1947 జనవరి 22, 1947 జనవరి 22వ తేదీన రాజ్యాంగ సభ, సో రాజ్యాంగ సభ అనేది ఆమోదించటం జరిగింది. రాజ్యాంగ సభ ఆమోదించింది. సో ఏదైతే లక్ష్యాలు తీర్మానాలు రాజ్యాంగ సభ ఆమోదించిందో ఆ ఆమోదించిన లక్ష్యాలు తీర్మానాలనే ఇక్కడ మనకి ఏ విధంగా రూపొందించారంటే ప్రవేశికగా రూపొందించడం జరిగింది. సో ఇప్పుడు మీకు అర్థమైంది ప్రవేశిక అనేది ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మీకు అర్థమైనటువంటి అంశం ఏమిటంటే, సో రాజ్యాంగ సభ ఉంది, రాజ్యాంగాన్ని రచించడం కోసం కొన్ని సమావేశాలను జరుపుతుంది. ఆ సమావేశాల్లో భాగంగా 1946 డిసెంబర్ 9 మనకి సో మొదటి సమావేశం అనేది జరిగింది. మొదటి సమావేశంలో భాగంగా భావి భారత రాజ్యాంగము అనేది ఎట్లా ఉండాలి అనే దాంతో నెహ్రూ గారు లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని రూపొందించారు. సో ఆ లక్ష్యాలు ఆశయాల తీర్మానాన్ని బేస్ చేసుకుంటూ ఈ యొక్క డిసెంబర్ 13 1946 నెహ్రూ గారు రూపొందించిన దాన్ని సో జనవరి 22 1947 రాజ్యాంగ సభ అనేది ఆమోదించటం జరిగింది. సో ఇది చారిత్రక నేపథ్యం, అంటే రాజ్యాంగం యొక్క ప్రవేశికని ఎట్లా తయారు చేశారు అనేటువంటి ఒక చారిత్రక నేపథ్యాన్ని అనేది ఇప్పుడు మనం నేర్చుకోవడం అనేది జరిగింది. రైట్, అర్థమవుతుంది కదా? సో దేవికా గారు ఓకే, సుభాషిణి గారు అవునండి సుభాషిణి గారు ఓకే, thank you. ఇక్కడ నుంచి మ్యాక్సిమం డైలీ కంటిన్యూ చేయడానికి చూస్తాను. సో మ్యాక్సిమం 90% డైలీగా ఏదో ఒక వీడియోతో అనేది మీ ముందుకు కూడా రావటం జరుగుతుంది. సో చారిత్రక నేపథ్యం గురించి అనేది ఈ క్లాస్లో అనేది మనం నేర్చుకోవడం అనేది జరిగింది. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే అసలు ప్రవేశిక అంటున్నాం కదా, మరి ప్రవేశికలో ఉండేటువంటి గొప్పతనం అంటే ఏంటి? ప్రవేశిక అలా అంటున్నాం. ప్రవేశిక అనేది చూసుకున్నట్లయితే మొత్తం రాజ్యాంగంలో ఉండే సారాంశం మొత్తాన్ని కూడా ఉంది అంటున్నాం. అసలు ఏంటి ప్రవేశికలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అంత గొప్ప గొప్ప అంశాలు ఏమున్నాయి ప్రవేశికలు అని చూసుకున్నట్లయితే, సో ఒక్కసారి గమనించండి. ప్రవేశిక అనేది ప్రధానంగా దేంతో స్టార్ట్ అవుతుందంటే గుర్తుపెట్టుకోండి, భారత ప్రజలమైన మేము అనేటువంటి కాన్సెప్ట్తో అనేది ప్రవేశిక స్టార్ట్ అవుతుంది. సో ప్రవేశిక అనేది ప్రధానంగా దేంతో స్టార్ట్ అవుతుందంటే భారత ప్రజలమైన మేము అనే కాన్సెప్ట్తో అనేది ప్రవేశిక అనేది ప్రారంభమవుతుంది. అంతేకాకుండా అంతేకాకుండా భారతదేశంలో ఏ విధంగా చూడాలనుకుంటుందంటే సర్వసత్తాక, సో సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర అంటే ప్రవేశిక భారతదేశాన్ని ఏ విధంగా అనేది ఏర్పాటు చెయ్యాలని ఒక మెయిన్ గోల్గా పెట్టుకుందంటే, సో భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా ఏర్పాటు చెయ్యాలి అని ఒక మోటివ్గా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా దేశంలో ఉండేటువంటి పౌరులందరూ ఉంటారు కదా, ఆ పౌరులందరూ కూడా సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందివ్వడం కోసం ప్రవేశిక అనేది కృషి చేస్తుంది. అంతేకాకుండా కొన్ని విషయాల్లో పౌరులకి స్వేచ్ఛను అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఏ విషయాల్లో స్వేచ్ఛనిస్తుంది? ఆలోచనలోను, వ్యక్తీకరణ అంటే భావ వ్యక్తీకరణలోను, సో నమ్మకంలోను, విశ్వాసంలోను మరియు ఆరాధనలోను. దీని మీనింగ్ చాలా ఉందమ్మా. ఒక వ్యక్తి యొక్క థాట్నెస్ అనేది ఏదైతే ఉంటుందో, అంటే ఇప్పుడు నేనున్నాను, నా ఆలోచనలో నాకు స్వేచ్ఛ ఉంటుంది, నేను ఎటువంటి ఆలోచనలైనా నేను ఆలోచించవచ్చు అనే స్వేచ్ఛ, భావ వ్యక్తీకరణ. సో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కూడా మనకి ఏంటి, మనకి ఉంటుంది. సో నమ్మకము, సో నమ్మకంలోను, విశ్వాసము, అదేవిధంగా ఏ దేవుడినైనా కొలిచేటువంటి ఆరాధనలోను మాత్రమే స్వేచ్ఛ ఉంది. ఇక్కడ ఎక్కడైనా మనకి ఆర్థిక స్వేచ్ఛ అనే పదం కనబడుతుందా? కనిపించలేదు కదా. ఒకసారి గుర్తుపెట్టుకోండి ఆర్థిక స్వేచ్ఛ. సో నేను అదే క్వశ్చన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భారత రాజ్యాంగ ప్రవేశికలు ఈ క్రింది లక్ష్యాల్లో ఏది పొందుపరచలేదు, పొందుపరచబడలేదు అంటున్నాం. Which one of the following objectives is not embodied in the preamble to the Constitution of India? A liberty అనేది లేదు. Liberty of thought, liberty, economic liberty, liberty of expression, liberty of belief అంటున్నాం. సో ఏ లిబర్టీ లేదండి, ఆర్థిక స్వేచ్ఛ అనేది లేదు. సో ఆన్సర్ కూడా మనకి ఎక్కడ నుండి ఇవ్వడం జరిగిందంటే ఈ ఏరియా నుండి క్వశ్చన్ అడిగారు. చెప్పాం కదా, ప్రవేశికలో ఉండేటువంటి వర్డ్స్ ఏవైతే ఉంటాయో ఆ వర్డ్స్ డైనమిక్ గా చేసుకుంటూ ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామ్. నెక్స్ట్ వన్, సమానత్వము అనేది ఏ విషయాల్లో సమానత్వాన్ని ఇస్తున్నారు మనకంటే హోదాలోను మరియు అవకాశాల్లోను. సో హోదాలోను మరియు అవకాశాల్లో అనేది సమానత్వం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దేశ ఐక్యతను సమగ్రతను కాపాడేటువంటి సోదరాభావం. సో సోదరాభావం మనకేంటి, దేశాన్ని ఐక్యతగా ఉంచేందుకు, సమగ్రతగా కాపాడేందుకు సో సోదరాభావాన్ని కూడా కలిగి ఉంది. సో 1949 నవంబర్ 26న మన రాజ్యాంగ సభలో రాజ్యాంగాన్ని స్వీకరించి చట్టబద్ధం చేసుకుని మనకు మేము సమర్పించుకుంటున్నామని ప్రవేశికలు ఉంటుంది. సో ప్రవేశికలో ఉండేటువంటి ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో ఈ కాన్సెప్ట్ ను డెఫినెట్ గా మనకి రావటం జరుగుతుంది. సో ఏమేమి చెప్పుకున్నాం గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనం రాజ్యాంగ ప్రవేశిక యొక్క అర్థం గురించి నేర్చుకున్నాం. సో అందులో ఎన్ఏ పార్కీవాలా ఏమన్నారు, కేఎం మున్షి గారు ఏ విధంగా వర్ణించారో నేర్చుకున్నాం. సెకండ్ వన్ ఏంటి, అసలు ప్రవేశిక అనే కాన్సెప్ట్ అనేది దాని యొక్క చారిత్రక నేపథ్యం ఎట్లా వచ్చిందో నేర్చుకున్నాం. నెక్స్ట్ థర్డ్ కాన్సెప్ట్ ఏంటి, అసలు ప్రవేశికలో ఉండేటువంటి వర్డ్స్ ఏముంటాయి, సో ప్రవేశిక అంటే ఏమిటి, ప్రవేశిక భారతదేశాన్ని ఏ విధంగా చూడాలనుకుంటుంది, దేశంలో ఉండేటువంటి పౌరులకు ఎటువంటి న్యాయాన్ని అందివ్వాలనుకుంటుంది. సో ఇటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ మనం చూడడం జరిగింది. ఇది మనకి ప్రవేశికకు సంబంధించిన ఇంట్రడక్షన్. సో నెక్స్ట్ క్లాస్లో ప్రవేశికలో ఉండే పదాల గురించి మనం నెక్స్ట్ పార్ట్ 2 టుమారో క్లాస్ అనేది నేర్చుకుందాం. టుమారో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ క్వశ్చన్స్తో పాటు పార్ట్ 2 ప్రియాంబుల్ గురించి అనేది నేర్చుకుంటాం. ఓకేనా? టుడే క్లాస్లో ఏవైనా డౌట్స్ ఉన్నాయా? సో డౌట్స్ ఏవైనా ఉన్నట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఆ డౌట్ అనేది పోస్ట్ చేయండి. ఆ డౌట్ నేను ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ సో టుమారో క్లాస్ అనేది మీకు కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది. So thank you for all.